ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, ప్రజలు సపోర్ట్ చేశారు. నరేంద్ర మోడీ గారు దేశం కోసం నిర్విరామంగా పదకొండు సంవత్సరాలుగా కష్టం చేస్తున్నారు. వారు ఆయురారోగ్యాలతో ఇదే సేవను భారతదేశ సేవలో నిరంతరం ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఇక్కడ ప్రజలందరి, కార్యకర్తలందరి మద్దతు లభించింది. ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా అనేకమైన కార్యక్రమాలు తీసుకెళ్తాం. ఇదంతా నరేంద్ర మోడీ గారి సేవ అనేది నిరంతరాయంగా జరగాలనే పద్ధతిలో తీసుకెళ్తున్నాం. రక్తదాతనే ప్రాణదాత అనే ఒక క్యాప్షన్తో మేము ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో మంచి శక్తితోటి భారతదేశాన్ని మంచి అభివృద్ధి దిశలో ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టే ప్రయత్నంగా చేయడం కోసము వారు డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో కార్యకర్తలు, మా నాయకులు అందరూ కలిసి డెబ్బై ఐదు యూనిట్లు వారికి గిఫ్ట్గా వారికి మంచి శక్తినివ్వాలని చెప్పేసి అని ఆ భగవంతుడు అని చెప్పేసి అని కోరుకుంటూ డెబ్బై ఐదు యూనిట్లు రక్తదాన శిబిరం, మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఇక్కడ మన మండల కేంద్రంలో భూమల్ల అనిల్ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకారం చాలా బాగుంది. ఇదే విధంగా పార్టీ ముందుకెళ్తే చాలా సక్సెస్గా ఉంటుంది. నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా నలభై సంవత్సరాల వ్యక్తిగా వారు అంత యవ్వనంగా వారు పనిచేస్తున్నారు. మన కార్యకర్తలు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం అయితే ఏదైతే అభివృద్ధి దిశలో ఒక నెంబర్ వన్ స్థానం నిలబెట్టాలని చెప్పేసి వారు కోరుకున్నారు. వారికి మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి అని నాయకులకు అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రక్తదాన శిబిరంతో పాటు ఇక్కడ ప్రజలందరికీ కూడా జన్మదినం సందర్భంగా, మోడీ గారి జన్మదినం సందర్భంగా పండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా మోడీ గారికి మద్దతు లభించడం అనేది దేశవ్యాప్తంగా ఉంది. వారి మద్దతు, అందరి మద్దతుతోటి వారు దేశంలో నెంబర్ వన్ స్థానంలో అభివృద్ధి తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టాలని చెప్పేసి అని మా కోరిక. ఈ సంకల్పం ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. వారు ఇంకా శక్తివంతంగా ఉండి మరోసారి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిగా చేసి రాష్ట్రంలో కూడా మన బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెట్టాలని చెప్పేసి అని అందరినీ కోరడం జరుగుతుంది.
అన్న కొంచెం వెనక జరగండి. అట్లా ఇటు రండి, ఇటు రండి. తమ్ముడు కాబట్టి మీ తమ్ముడికే నువ్వు ఇవ్వాలి. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక.
మేము పంపిస్తాం పో నీకు ఫోటోలు.